నమస్తే, ఏపీటీ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. రాష్ట్ర ప్రజలకు భద్రతా భరోసా కల్పించేందుకు జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుల అరాచకాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పూరించిన నాదమే శంఖారావమని కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా శనివారం నాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ యువగళం పాదయాత్రలో నారా లోకేష్ పర్యటించిన నియోజకవర్గాల్లో శంఖారావం పేరుతో పర్యటించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దౌర్జన్యాలపై ప్రజలకు కార్యకర్తలకు తెలియజేయమన్నారని ఆయన తెలిపారు. నిరుద్యోగులతో యువత ఇబ్బందులు పడుతుండగా ధరల పెరుగుదలతో రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. నారా లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా శంఖారావం చేపడుతున్నారని, ఇందులో భాగంగా రానున్న నలభై యాభై రోజుల్లో నూట ఇరవై అసెంబ్లీ నియోజకవర్గాల్లో నారా లోకేష్ పర్యటిస్తున్నారని తెలిపారు. యువగళం పాదయాత్రను ఉత్తరాంధ్రలో కొనసాగించాలనుకున్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుతో అడ్డంకులు ఎదురయ్యాయని అన్నారు. పార్టీ కార్యకర్తలు నారా లోకేష్ వైపు మరింత చేరువయ్యేలా శంఖారావం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా కార్యకర్తలు నేరుగా నారా లోకేష్ తో తమ అభిప్రాయాలను పంచుకునే అవకాశం ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, పమిడి రవికుమార్ చౌదరి, మన్నవ రవిచంద్ర, పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, కార్యదర్శి జ్యోతి బాబురావు, ఏగూరి చంద్రశేఖర్, పోతగంటి శ్రీకాంత్, చవల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటి ఒక మంచి సమస్యను పరిష్కరించే దాంట్లో నేను ముందుంటానని చెప్పాను. ఆ మొదటి సమస్య కావలిలో ఉన్నటువంటి పత్రికా విలేకరులకి ఇప్పటికి వరకు జరిగిన మోసానికి అరికడుతూ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పట్టాలతో, దొంగ లెటర్లతో కాదు పట్టాలతో ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని కూడా మీ అందరికీ కూడా మొట్టమొదటి హామీతో నేను ఈ ఈ పత్రికా సమావేశాన్ని ప్రారంభిస్తున్నాను. మోసపూరిత విధానంతో కాకుండా పత్రికా విలేకరులు అంటే ప్రపంచం మొత్తంలో కూడా ఫోర్త్ ఎస్టేట్. ఒక లెజిస్లేటర్ ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఆ లెజిస్లేటర్ తీసుకున్న నిర్ణయాన్ని బ్యూరోక్రట్స్ అమలుపరచాలి. ఆ బ్యూరోక్రట్స్ లో ఎక్కడ తప్పులు జరిగితే న్యాయస్థానం సరిదిద్దాలి. ఈ మూడు రకాలైనటువంటి వాటిలో ఎక్కడ లోపం వచ్చినా ప్రజలు చైతన్యపరిచే దాంట్లో ప్రెస్ అనేది ఉంటుంది. అంటే ప్రెస్ ఎంత భూమిక ఉందంటే లెజిస్లేషన్ క్వశ్చన్ చేయొచ్చు, కోర్టును క్వశ్చన్ చేయొచ్చు, బ్యూరోక్రట్స్ క్వశ్చన్ చేయొచ్చు. అటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న పత్రికా విలేకరులందరికీ ఒక్క కావలిలో మటుకు పత్రికా స్వేచ్ఛ లేకుండా ఎవరో దయాదర్శాల మీద ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని మీరు అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా రేపు జరిగే ఎన్నికల్లో నాకు అవకాశం కల్పించాలని కూడా మీకు పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ, ఈనాడు తెలుగుదేశం పార్టీలో నిన్నటి రోజున ఒక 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 ట్రోల్ పెట్టారు.
రేపు ఉదయం ఆరున్నర కల్లా రేపు ఉదయం ఆరున్నర కల్లా ఒక ముఖ్య నేత, బహుశా కావ్యకృష్ణ అనుకున్నారేమో, ముఖ్య నేత తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీకి చేరుతున్నారని చెప్పారు. చెప్పిన ముఖ్య నేతలే ఈ రోజు నా దగ్గరికి ముగ్గురు ముఖ్య నేతలు నా దగ్గరికి పంపించారు. ఒకటి కమలబాబురావు, వాళ్ళ సతీమణి ఎక్స్ కౌన్సిలర్ అఖిరా గారు, అదేవిధంగా ఈ రోజు వినాయక నగర్ నుంచి దాదాపు ఐదు వందల మంది ఈ రోజు ప్రజలు తండోపతండాలుగా ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఈ రోజు చేరటం జరిగింది. ఇక్కడ రోజు వాళ్ళు నైట్ టైము ఒక స్టేట్మెంట్ పెడితే ఉదయాన్నే వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళే కొంతమంది లీకులు ఇచ్చి నాకు పంపిస్తుంటారు. ఇట్లా రోజు పెట్టాలని కూడా ఆ ఎమ్మెల్యే గారిని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ముఖ్యంగా కావలి చాలా వెనకబడిపోయింది. ఎంతో మంది పాలకులు అవినీతి రహితమైనటువంటి విధంగా ఈరోజు కావలిని పరిపాలించున్నారు. కానీ ఈ రోజున కావలి పట్టణంలో శాంతి భద్రతలు లోపించాయి. కావలి పట్టణంలో దోమలు కూడా పెరిగిపోయినాయి, అంటే వాటిని కూడా భక్షిస్తున్నారు. ఈ రోజు మున్సిపాలిటీ వచ్చిన నిధులు నిర్వీర్యం అయిపోయినాయి. కావలి పట్టణంలో ఉన్నటువంటి సంపద అంతా దోచుకుంటున్నారు. కానీ కావలి అభివృద్ధి మటుకు నోచుకోవడం లేదు. ఈ మంచి నూతన సమాజాన్ని నిర్మించేదానికి నడుం కట్టుకుని రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి కావలి పట్టణ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కూడా సంసిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ తెలుగుదేశం పార్టీలో ఎన్నో కుయుక్తులు పొందాలని, మాలో అనైక్యతను క్రియేట్ చేయాలని ఎన్ని కాకమ్మ కథలు చేసినా మా యూనిటీని, మా క్రమశిక్షణని, తెలుగుదేశం పార్టీలో ఉండే వ్యక్తులు ఎవరిని కూడా ఏమీ చేయలేరని కూడా ఈ రోజున ఆ పార్టీ వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఉన్నా. మా నారా లోకేష్ బాబు గారు మూడు వేల నూట ఎనభై రెండు కిలోమీటర్లను పూర్తి చేసుకుని కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని ప్రాంతాల్లో పర్యటనకి వీలు కాని పరిస్థితి కూడా మీరందరూ కూడా చూశారు. ఒక రాక్షస పాలనలో, ఒక దుర్మార్గమైన క్రమంలో మా జాతీయ అధ్యక్షుడిని అక్రమంగా జైలు పాలు చేసినప్పుడు తండ్రికి తగ్గ తనయుడుగా, తాతకు మించిన మనవడుగా ఈ రాష్ట్ర బాధ్యతలను భుజస్కంధాల మీద మోస్తూ, కార్యకర్తలను ఒక పక్క ఓదారుస్తూ తండ్రిని జైలు నుంచి తీసుకునే క్రమంలో యోగాల కార్యక్రమం కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాల్లో కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఈ రోజున నూతన ఉత్సాహాన్ని మళ్ళా పుణికిపుచ్చుకొని ఈ రోజు క్యాండిడేట్స్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేన తెలుగుదేశం కలిసి ఉమ్మడిగా అభ్యర్థులను నియమించిన తర్వాత రేపటి నుంచే త్వరలోనే శంఖారావం కార్యక్రమాన్ని పూరించబోతున్నారు. వారిని మేము అందరం కూడా స్వాగతిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. శ్రీ నారా లోకేష్ బాబు గారు ఏ ప్రాంతంలో తిరగలేదు, ఏ ప్రాంతాలు అయితే ఏ ఏ నియోజకవర్గాలు అయితే ఆయన తిరగడానికి పాసిబిలిటీ లేక ఆ రోజు పోస్ట్ పోయినాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా రేపు శంఖారావం పేరిట మళ్ళా ఆయన ప్రజల ముందుకు రాబోతున్నాడు. దాదాపు నలభై నుంచి నలభై రోజుల పాటు ఈ ప్రాంతాలన్నీ డెబ్బై తొంభై నియోజకవర్గాల దాకా తిరగబోతున్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు చూద్దామా, ఆయన ఆయన అడుగుజాడలు నడుద్దామా, ఆయన ఆశీర్వాదాన్ని ప్రజలు ఈ రోజు ఎదురు చూస్తున్న తరుణంలో ఆ శంఖారావం సూపర్ సక్సెస్ అయ్యి అదే జగన్ జగన్మోహన్ రెడ్డి యొక్క గవర్నమెంట్ ని శంకరమాన్యాలకు పంపించబోతుందని పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అరాచకాలను అరికట్టాలని, ఈ రాష్ట్రంలో అవినీతిని మటుమాయం చేయాలని చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న దీక్షకు మన అందరం కూడా బద్దులై ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.